కట్టర్ హిందూ అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతి శివాజీ కొడుకు సినిమా, కొడుకుది స్టోరీ చాహవా సినిమా రిలీజ్ అయింది. మన తెలుగులో అయితే లేదు కానీ హిందీలో ఉంది. హిందీ వచ్చినా రాకపోయినా సినిమా చూస్తే ఆ సన్నివేశాలు, ఆ సీన్స్ చూసి, ఆ సన్నివేశాలు చూస్తే సరిపోద్ది అన్నమాట సినిమాకి. అసలు నిజంగా చెప్తున్నా, ఛత్రపతి శివాజీ గారి కొడుకు పేరు సంభాజీ. సినిమా ఎలా ఉంటుందంటే సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అసలు దిమ్మ తిరిగిపోద్ది సినిమా. అసలు ఒక రకం అనమాట. నిజం చెప్తున్నా, ఎవరెవరో గొప్ప నాయకులు అంటారు కానీ నిజం దేశానికి, మన దేశానికి నిజమైన నాయకుడు ఛత్రపతి శివాజీ గారు, ఆయన కొడుకు సరేనా భగత్ సింగ్. నాకు తెలిసి వీళ్ళ ముగ్గురే నాకు బాగా. భగత్ సింగ్ గారు అయితే నాకు మరీ ఇష్టం. స కట్టర్ హిందూ కట్టర్ హిందూ అని చెప్పుకుంటారు కదా, మీరు నిజంగా కట్టర్ హిందూ అయితే ఒకసారి సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి. లేదంటే మీరు ఎక్కడ చూడాలనుకుంటే అక్కడ చూడండి సినిమా. మీరు నైంటీ పర్సెంట్ థియేటర్కి వెళ్ళి చూడండి సినిమా. మీరు కట్టర్ హిందూ అని చెప్పుకుంటారు కదా, నిజంగా మీరు కట్టర్ హిందూ అయితే వెళ్ళి సినిమా చూడండి. మీ బ్లడ్ అలా బాయిల్ అవుతుంది అన్నమాట మీకు ఒంట్లో. అంటే ఎంత నిజాయితీ పడా, ఎంత గొప్ప మనుషులా ఇదే మన దేశంలో పుట్టింది, ఇలా మన కోసం చనిపోయింది, దేశం కోసం చనిపోరు, ఒక మతం కోసం ఒక కులం కోసమే కాదు, దేశంలో ఉన్న ప్రతి అందరి కోసం చనిపోరు అన్నమాట. అసలు ఏం చెప్తున్నా, అసలు ఆ సన్నివేశాలు చూస్తుంటే మతిపోద్ది సినిమాకి. అసలు నాకు తెలిసి బాలీవుడ్లో మళ్ళీ ఇలాంటి సినిమా రాదు నాకు తెలిసి. మన తెలుగులో తీయాలి కానీ మళ్ళీ బాలీవుడ్ ఇలాంటి సినిమా రాదు. నాకు పూర్తిగా హిందీ రాదు కానీ అర్థమైనంతలో అర్థం చేసుకున్నాను. సినిమా స్టోరీ మట్టుకు అదిరిపోద్ది సరేనా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మట్టుకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ చూడండి సరేనా. అసలు ఒక రకం సినిమా, మాటలు చెప్పలేము అసలే, ఊహకు అందదు స్టోరీ. అసలు ఫైట్ సీన్స్ కానీ, అసలు మతం మారమని చెప్తారు, అసలు ఎంత చిత్రహింసలు పెట్టినా ఎంత నరకం చూపించినా అసలు మతం మటుకు మారడం అసలు మాటలు చెప్పలేను. మీకు ఎవరికైనా కట్టరిందు కట్టరిందని గుండెలు బాదుకుంటారు కదా, మీకోసమే. నిజంగా కట్టరిందుకు మీరు ఫీల్ అవుతే వెళ్ళి సినిమా చూడండి, సాహావా సినిమా, మతిపోద్ది. మేము కట్టరిందో మేము కట్టరిందో అని చెప్పుకోవడం కాదు, సినిమా చూస్తే ఎలాంటి అప్పుడు తెలిసి వస్తుంది.